ఏపీలో పెన్షన్ల పంపిణీ కొనసాగుతోంది. ఒకరోజు ముందే లబ్ధిదారులకు పెన్షన్లను అందజేస్తున్నారు. సెప్టెంబర్ ఒకటి ఆదివారం సెలవు కావడంతో ఇవాళే పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు. సచివాలయ సిబ్బంది ఇంటింటికి వెళ్లి పెన్షన్లను అందజేస్తున్నారు. అనంతపురం జిల్లా గుమ్మగట్ట మండలం గోనబావి గ్రామంలో సామాజిక పెన్షన్ల పంపిణీలో ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు పాల్గొన్నారు. లబ్ధిదారుల ఇళ్ల వద్దకు వెళ్లి pension సొమ్మును అధికారులతో కలిసి అందజేశారు. తణుకు నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ పెన్షన్లు పంపిణీ చేశారు. మొత్తం పదిహేను కోట్ల పదహారు లక్షల రూపాయల సొమ్మును ముప్పై ఆరు వేల ఆరు వందల పద్దెనిమిది మంది లబ్ధిదారులకు అందజేస్తున్నామని ఎమ్మెల్యే రాధాకృష్ణ తెలిపారు.
చంద్రబాబు సార్ వచ్చినాక మొదటి నెల ఎంత వచ్చింది?
అటు తిరుపతి జిల్లా వ్యాప్తంగా లబ్ధిదారుల ఇంటి వద్దనే పెన్షన్ల పంపిణీ ప్రక్రియ కొనసాగుతుంది. జిల్లాలో రెండు లక్షల అరవై ఏడు వేల ఎనభై తొమ్మిది మంది లబ్ధిదారులకు సుమారు నూట పదమూడు కోట్ల పంపిణీ చర్యలు తీసుకున్నారు. జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ ఉదయం ఆరు గంటలకే స్వయంగా లబ్ధిదారుల ఇంటికి వెళ్లి పెన్షన్లు పంపిణీ చేశారు.
ఈ తొట్టల
ఇలా చూడండి సార్.
ఏపీలో భారీ వర్షాలున్న ప్రాంతాల్లో పెన్షన్ల పంపిణీలో సచివాలయ ఉద్యోగులకు సీఎం చంద్రబాబు వెసులుబాటు కల్పించారు. ఆయా ప్రాంతాల్లో ఇబ్బందులుంటే వచ్చే ఒకటి రెండు రోజుల్లో పంపిణీ పూర్తి చేయవచ్చని చెప్పారు. ఈ విషయంలో సచివాలయ ఉద్యోగులపై ఒత్తిడి తీసుకురావద్దని, టార్గెట్ పెట్టవద్దని కలెక్టర్లను ఆదేశించారు. వర్షాలు లేని ప్రాంతాల్లో యథావిధిగా పింఛన్ల పంపిణీ పూర్తి చేయాలన్నారు.
చంద్రబాబు సార్ వచ్చినాక మొదటి నెల ఎంత?
ఐదు నలభై ఐదు నిమిషాలు అయింది. నియోజకవర్గంలో దాదాపు ముప్పై ఆరు వేల పెన్షన్లు, పదిహేను కోట్ల యాభై లక్షల రూపాయలు ఈరోజు ప్రతి ఇంటికి వెళ్ళి అందించడం జరుగుతుంది. సెప్టెంబర్ నెలకు సంబంధించి ఒకటో తేదీ ఆదివారం వస్తే ఒకరోజు ముందుగానే శనివారమే పెన్షన్ని పంపిణీ చేసినటువంటి ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కుతుంది. ఒక నిబద్ధతతో ఇచ్చిన మాటకి కట్టుబడి పెన్షన్ని గెలిచినట్టు గెలవక ముందు నుంచి కూడా ఏప్రిల్ నుంచే పెంపు అమలు చేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు కూటమి ప్రభుత్వం పేద ప్రజలకి అండగా నిలబడుతుంది.
గతంలో జగన్మోహన్ రెడ్డి మూడు వేల రూపాయలు pension పెంచుతానని చెప్పి రెండు వందల యాభై రూపాయలు చెప్పిన నాలుగు సంవత్సరాలు పెంచి మూడు వేలు చేయడం జరిగింది. కానీ ఈరోజు ఏప్రిల్ నుంచే నాలుగు వేల రూపాయలు pension పెంచారు. అదేవిధంగా దివ్యాంగులకి ఆరు వేల రూపాయలు pension పెంచారు. దాన్ని ఈరోజు మొదటి రోజే ప్రతి నెల కూడా ఉదయం ఐదు ఆరు గంటలకే ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు మండపాక గ్రామంలో ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకల్లా మొదటి pension ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఈ ప్రభుత్వం అన్ని విధాలుగాను కూడా పేద ప్రజలకి అండగా నిలబడటానికి, సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడానికి ఎప్పుడు ముందు.
అక్టోబర్ రెండు నుంచి అర్హులైన వారికి కొత్త పెన్షన్లు ఇస్తామని స్పీకర్ అయ్యన్న పాత్రుడు తెలిపారు. అనర్హుల పింఛన్లు తొలగించాలని యోచిస్తున్నామన్నారు. ఏపీలో పింఛన్ల పంపిణీ వేగంగా సాగుతోంది. ఉదయం నుంచే నగదును లబ్ధిదారులకు అందజేస్తున్నారు. భారీ వర్షాలు కురుస్తున్న ప్రాంతాలు మినహా ఇతర చోట్ల పంపిణీ చేపట్టారు. సెప్టెంబర్ ఒకటిన సెలవు కావడంతో ఒకరోజు ముందుగానే పింఛన్ల పంపిణీ చేపట్టారు.
చంద్రబాబు సార్ వచ్చినాక పెరిగింది కదా నీ pension. నువ్వు అనుకోనంత ఇస్తున్నాడు చూడు చంద్రబాబు సారు. ఇస్తున్నాడు లేదా? ఇప్పుడు ఆ సార్కు మనం.